Welcome to Just a Minute Jesus. కీర్తన 119:78. నేను నీ ఉపదేశములను ధ్యానించున్నాను, గర్విష్ఠులు నా మీద అబద్ధమాడినందుకు వారు సిగ్గుపడుదురుగాకంటూ కీర్తనకారుడు దేవునామాన్ని కనపరుస్తూ ఉన్నారు. ఆత్మీయ యాత్రలో అనేకసార్లు మన చుట్టుపక్కల ఉన్నటువంటి అసూయపరులు, స్వార్థపరులు, గర్విష్ఠులు, అహంకారులు అనేకసార్లు శ్రమలు పాలు చేస్తూ ఉంటారు, నిందిస్తూ ఉంటారు, విమర్శ చేస్తూ ఉంటారు. ఇలాంటి తరుణంలో కూడా దేవుని యొక్క వాక్యం మీదే మనము దృష్టి నిలిపే వారంగా ఉండాలి. అందుకే మొదటి కీర్తనలో యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందిస్తూ దీవారాత్రము దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు అనే మాటకు ఇక్కడ ప్రత్యక్షంగా మనం చూస్తూ ఉన్నాము. ఆనాడు అబ్రహాం యొక్క సంతతి, యాకోబు యొక్క సంతతి 40 సంవత్సరాలు అరణ్యయాత్రలో ఉన్నప్పుడు ఏశావు యొక్క సంతతి అడుగడుగున ఆటంకాలు కల్పించారు. అయినప్పటికీ వారు అవమానాలు పాలు కావటం జరిగింది. దానియేలు మీద కూడా నీతిమంతుడి మీద అనేక నిందలు గర్విష్ఠులు చేయటం జరిగింది. వారు అవమానాలు పాలైపోయారు. కాబట్టి ఇలాంటి తరుణంలో కూడా దేవుని యొక్క వాక్యమే మీదే మనం ఆధారపడే వారముగా ఉందుము. అట్టి కృప దేవుడు మనకును అనుగ్రహించును గాక. ఆమేన్.